హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న G M R farming and vlog channel. మనం అయితే పది రోజుల నాలుగు సంతకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రతి బుధవారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే గూగుల్ మ్యాప్ లో rojarnahalli sheep market అనేది సెర్చ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం రేట్ చెప్తారా?
ఇది కాశ్మీర్ది పద్దెనిమిది వేలు చెప్తాను.
కాశ్మీర్ జాతి ఇది పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఇదైతే కాశ్మీర్ జాతి అంట, పద్దెనిమిది వేలు చెప్తున్నారు. కొమ్ములు కూడా అంటే ఈ జాతికి వచ్చేది కొమ్ములు ఇట్లేనా అది? చూడండి, కొమ్ములు కూడా పైకి రింగులు రింగులుగా తిరిగింది. అయితే మంచి జాతిని అయితే చెప్తున్నారు. పిల్ల అయితే ఎక్సలెంట్ గా ఉంది. దీనికి పుట్టే పిల్లలు కూడా మంచి జాతులు అయితే పుడతాయని అయితే చెప్తున్నారు. ఇవేం రేట్ చెప్తావు? ఇది
ఇది పన్నెండు వేలు చెప్తాను.
పన్నెండు వేలు.
క్రాస్, కాశ్మీర్లో క్రాస్.
ఆ కాశ్మీర్ లో క్రాసు, చెవులు కొద్దిగా పడ్డాయి.
వీళ్ళంతా
చూడండి, అయితే కాశ్మీర్ లో కొద్దిగా క్రాస్ అంట, పన్నెండు వేలు చెప్తున్నారు. పిల్లలు అయితే బాగున్నాయి. రేటు
ఇది పదమూడు వేలు చెప్తాను.
పదమూడు వేలు. చూడండి, ఇదైతే పదమూడు వేలు చెప్తున్నారు. ఇదేం చెవుల పైన ఇట్లున్నాయి, ఇది వచ్చేది అట్లేనా? ఇది ఈ జాతి ఇట్లా, అది జాతి ఏమన్నా తెలుసా ఇది?
వచ్చేది వచ్చేది జాతి. ఏమి
చూడండి, చెవుల పైన అయితే డిఫరెంట్ గా మార్కింగ్లు అయితే ఉన్నాయి. అయితే పొడుగు చెవులు చూడండి, చెవులు కూడా బాగా పడ్డాయి. చూడండి, ఫుల్ పవర్ఫుల్ గా అయితే ఉంది. మ్యాక్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చెవులు అయితే డిఫరెంట్ గా ఉంది. ఇదైతే డిఫరెంట్ గా అయితే మార్కులు అయితే పడ్డాయి. ఇది ఏం జాతి ఏమి అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదైతే చెవులు అయితే డిఫరెంట్ గా అయితే ఉన్నది. ఈ అన్న వాళ్ళే ఈ సంతకైతే తెచ్చిండేది.
సార్ ముప్పై ఒకటి చెప్తున్నా.
ముప్పై ఒకటి. నా మీరు ఏటి నుంచి తెచ్చేది ఇది?
మేము పల్లెల్లో కొంటాం.
పల్లెల్లోంచి. చూడండి, ఇదైతే ముప్పై వెయ్యి చెప్తున్నారు, థర్టీ వన్ థౌజండ్. మేకపోతే అయితే ఎక్సలెంట్ హైట్ ఉంది. చూడండి, హెడ్ అయితే అన్న వాళ్ళు నడుము దగ్గరికి అయితే వస్తుంది. ఇదైతే మంచి భారీ పోతు. హైట్ అయితే కిందనైతే చూపిస్తాను చూడండి. హైట్ అయితే మంచి ఎక్సలెంట్ హైట్. సార్ ఆ పక్క నుంచి వెళ్ళి చూద్దాము. చూడండి, ఇలాంటి భారీ పోతులంతా రోజర్నహల్లి సంతకైతే వస్తున్నాయి. ఇక్కడికైతే మంచి మంచి జాతి మేకపోతులు అయితే వస్తున్నాయి. చెవులు కూడా పడింది. ఈ అన్న వాళ్ళే ఈ మేకపోతుని అయితే తెచ్చినది. అయితే మంచి జాతి మేకపోతులు అయితే తెస్తున్నారు. ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
ముప్పై చెప్తారు.
ముప్పై ఐదు. రెండు పోతులే కదా.
అన్న ఏం చెప్తావు?
చూడండి, జత అయితే పొడుగు చెవులు మేకలు అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. కొద్దిగా అయితే బేరం అయితే ఉంటుంది. అయితే ఫిక్స్ రేట్లు కాదు, కొద్దిగా అయితే బేరాలు అయితే ఉంటాయి. బేరం కూడా జరుగుతూ ఉంది. పిల్లలు అయితే రెండు పొడుగు చెవులు మేకలే, రెండు అయితే పోతులే. ఇవేం రేట్ చెప్తారా? ముప్పై. చూడండి, ఈ రెండు అయితే ముప్పై వేలు చెప్తున్నారు. ఆన్ వాళ్ళు తెచ్చిండేది.
పిల్లలు అయితే బాగున్నాయి. ఏం రేట్లు చెప్తున్నారు?
ఏం తక్కువ చెప్తాడు, ఎనిమిది వేలతో చెప్తున్నాడు అంతే.
ఎంత?
ఎనిమిది వేలతో.
ఎనిమిది వేలతో. ఒక మేక ఎనిమిది వేలతో చెప్తున్నారు. చూడండి మేకలు అయితే ఒక మేక అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. అవైతే వెళ్ళిపోతాను, పట్టుకొస్తున్నాడు. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. మేకలు అయితే చాలా వేసుకొచ్చినారు. ఏం రేట్ చెప్తున్నారు నా మేకల?
ఇవి నలభై ఆరు వేలు.
నలభై ఆరు వేలు. మీరు మేపిండేదండి ఇవి? చూడండి అయితే నలభై ఆరు వేలు చెప్తున్నారు. మేకలు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. జంపు నంజర కూడా బాగా పట్టినాయి. నలభై ఆరు వేలు చెప్తున్నారు. కొద్దిగా అయితే బేరం అయితే ఉంటుంది. చూడండి హైట్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇక్కడైతే మంచి భారీ పోతు అయితే ఉంది. చూడండి మేకపోతు ఇదైతే ఎక్సలెంట్ గా ఉంది. చెవులు అయితే ఒకటి అయితే మూడు మూడు ఉన్నాయి. ఎడుము అయితే ఎక్సలెంట్ గా పడినాయి చెవులు కూడా. అయితే ఫుల్ పవర్ఫుల్ గా ఉంది. మేకల మీద ఎగిరేకి పొద్దు పొద్దున్నే మంచి పవర్ఫుల్ గా ఉంది. అయితే మంచి భారీ పోతు, జంపు కూడా బాగుంది. రేట్ అడుగుదామంటే ఇక్కడైతే ఎవరు లేరు, కట్టేసి పెట్టినారు. చూడండి మంచి పవర్ఫుల్ గా ఉంది. దీనికి దిగే పిల్లలు కూడా మంచి జాతులు అయితే దిగుతాయి. ఇదైతే మంచి భారీ పిల్ల. రోజార్నల్ సంతకైతే మంచి మంచి భారీ మేకలు అయితే వస్తుంటాయి.
ఇది పదహైదు వేలు చెప్తాను అన్న.
ఇదే ఈ పిల్ల యాదంది? దీందే దీందేనా పిల్ల?
పాటు పాటు దీనికి
పదహైదు వేలా?
పదహైదు వేలు చెప్తాను.
చూడండి అయితే చిట్టి జాతి మేక పదహైదు వేలు చెప్తున్నారు. పిల్ల కూడా దాందేనంట. పిల్ల అయితే భలే ఉంది, క్యూట్ గా చూసాకి అయితే భలే ఉన్నాయి. పిల్ల ఒకసారి చూద్దాము. పిల్ల అయితే ఎక్సలెంట్ గా ఉంది, భలే క్యూట్ గా ఉంది. రోజార్నల్ సంతకైతే మంచి మంచి పిల్ల అయితే వస్తున్నాయి. ఇది పోత మరక పిల్ల, పోతు అయితే పోతు పిల్ల అని అంట. చూసాకైతే భలే ముచ్చటగా ఉంది. చూడండి చిట్టి జాతి మేక దాని పిల్ల, మేక పిల్ల రెండు అయితే ఇక్కడే ఉన్నాయి. ఈ అన్న వాళ్ళే సంతకైతే తెచ్చిండేది. ఇవేం రేట్లు చెప్తున్నారు?
ఇవి పన్నెండున్నర అట్లా చెప్తా ఉన్నాం ఒకటి తల.
ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క తల పన్నెండున్నర.
ఆ. ఏం కొడితే అన్నా?
చూడండి ఇది ఒక్కొక్క పిల్ల అయితే పన్నెండున్నర వేలు చెప్తున్నారు. మేకలు అయితే మన నాటి మేకలు చాలా ఉన్నాయి. రోజా నాలుగు సంత అయితే ఒకసారి పైనుంచి వ్యూయింగ్ చూడండి. ఇదైతే చాలా పెద్ద సంత. ఇక్కడైతే ప్రతి బుధవారం సంత జరుగుతుంది. ఇదైతే కర్ణాటక రాష్ట్రం కోలార్కి శ్రీనివాసపురంకి దగ్గరలో అయితే ఉంటుంది. ఇదైతే చాలా పెద్ద సంత. ఇక్కడికైతే బన్నూరు పిల్లలు, పొడుగుషోలు మేకలు, రకరకాల జాతి పిల్లలు అయితే వస్తుంటాయి. ఇక్కడికైతే వచ్చి చూసే తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.